టీ పెడుతున్నావా?
టీ పెడుతున్నా.
చాలులే నాకు కొంచెం. ఏదైనా టీ తాగితే నువ్వు పని స్టార్ట్ చేయవు, మైండ్ ఫ్రెష్ అవుద్ది.
పొద్దున్నే టీ తాగా, పొద్దున్నే ఒక కప్పు టీ తాగా.
తాగితే అప్పుడు మైండ్ ఫ్రెష్ అయ్యి పని అంతా.
టీ అయినా కాఫీ అయినా ఇంకప్పుడు ఏదైనా పని.
కాఫీ తాగు, ఎప్పుడన్నా తాగుతావు కాఫీ.
కాఫీ తక్కువలే, టీ.
టీ నీకు టిఫిన్ లేకపోయినా పర్లేదు, టీ మాత్రం తాగాలి పొద్దున్నే.
చేస్తావా?
ఉమ్.
నిలబడి తీయండి. ఏదో తేడా వచ్చింది.
అది ఇంకొంచెం లాగాలనుకుంటా.
బొడ్డెట్టు ఒకసారి.
ఇటు వెనకాల కూడా కొంచెం. ఈ వెనకాల ఉంది. వెనకాల కొంచెం పట్టుకో, చీపురుతో ఉడుస్తా. మంచం తీసినప్పుడు దుమ్ము కనబడుతుంది.
బొడ్డు పెట్టాను, చీపురు అంటే బావాడు.
వెనకాల సందులో.
వేసానా? తోసాను వెనక్కి.
వేసి.
ఏంటిది? కొంచెం పైకి.
అది సరి చేయలేదు అక్కడ. ఉండు ఉండు.
ఏం సరి చేయాలి?
చెయ్యి పడిద్ది.
తీసి. సరిపోయింది ఇప్పుడు? సరిపోయింది కదా, సందు లేదు కదా?
కొంచెం.
ఓకేనా? ఇప్పుడు కరెక్ట్గా ఉంది కదా?
ఇప్పుడు బాగానే ఉందిలే.
అంతే ఎట్టగా ఉంది.
బట్టలు వాషింగ్ మిషన్ వేస్తావా?
వేసేస్తా.
పంపు. ఏంటి అంట్లు తోముతున్నావా?
అంట్లు తోమేస్తాను.
చాలా నీట్గా చేసేసుకుందండి. అంట్లు తోమేసింది, ఇంకా వంటకి రెడీ చేసుకుంటుంది. ఏం కూరగాయలు తెస్తున్నావో చూద్దామని వచ్చా.
క్యాబేజీ వండుతా.
క్యాబేజీయా? చక్కగా వండు, బాగుంటుంది. ఈరోజు క్యాబేజీ కూర బాగుంటుంది.
ఇవి కట్ చేసుకుంటున్నాను క్యాబేజీ కూరకి.
అవును, వెజిటేరియన్ ఫుడ్ అనే కానీ నాన్ వెజ్ లాగా ఉంటుంది అది.
మసాలా వేసి వండుతాగా బాగుంటుంది. మసాలా వేసి వండేసరికి బాగుంటుంది.
బాగుంటుంది. కొంచెం పచ్చని పప్పు వేస్తాం అనుకుంటా.
వేస్తా, పచ్చనిపప్పు కూడా వేస్తా.
ఉల్లిపాయ కట్ చేస్తున్నావా?
ఈ క్యాబేజీలో కొంచెం పచ్చనిపప్పు వేసి ఒక చిన్న కప్పు పచ్చనిపప్పు వేసిన ఉడకబెట్టేసాం అనుకో, రెండు ఒకసారి ఉడికితే చక్కగా తాలింపు వేసేయచ్చు.
పచ్చెనపప్పు వేస్తావా?
నానబెట్టే కన్నా అట్లా చేస్తాను నేను.
ఓకే. ఏం చేసుకోవాల్సింది?
ఉడకబెడతాను. పచ్చనిపప్పు ఇక ఇంత వేసామనుకో రెండు ఉడికిపోతాయి.
కొంచెం
అప్పుడు చక్కగా తాలింపు వేసేయచ్చు. మళ్ళీ అది వేరే ఇది వేరే అవసరం లేదు. దీంట్లోనే చక్కగా ఉడికిపోద్ది.
ఇలా అయితే నానబెట్టేస్తారు, ఇలా కూడా చేసుకోవచ్చా?
ఇలా కూడా చేయొచ్చు. బియ్యం కడుగుతాను.
ఒక అరగంట నానబెట్టి వండుతావా? ఓకే.
ఇప్పుడే వండను, ఒక అరగంట ఆగాక.
మళ్ళీ ఉడికిన తర్వాత తాలింపు వేసేటప్పుడు చూపిస్తాను.
ఏంటి?
ఈ బెండకాయకి కూరకి వేపుడికి మొన్న బెండకాయలు కోసించాను. సరే, అది కూడా చేసేద్దాంలే అని.
క్యాబేజీ కూరతో పాటు బెండకాయ ఎప్పుడు కూడానా?
ఇది కాసేపు పెడతాను. అన్నం ఒకటే కాదు.
క్యాబేజీ తాలింపా? క్యాబేజీ తాలింపు వేస్తావా?
వేసేస్తా. ఇది కట్ చేసి పెట్టుకున్నాలే మొన్న. ఇంకా అవి ఎలా ఉన్నాయి, ఎందుకు పాడైపోతాయని వండేస్తున్నా.
అంతేలే ఉంది.
బాగానే ఉన్నాయి. కొంచెం ముక్కలు నల్లబడినాయి.
ఓకే, నూనె పోస్తున్నా. ఉడికిందా?
ఉడికింది.
క్యాబేజీ.
కొంచెం తాలింపు గింజలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు కోసించాగా.
కరివేపాకు కూడా వేసావు అందులో?
కరివేపాకు కూడా వేస్తా.
ఓకే, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, తాలింపు గింజలు అది.
అది కూడా వేగాలి. కరివేపాకు, పచ్చిమిరపకాయ అన్నీ వేసేసా.
నూనె చాలేదు బెండకాయలు.
ఇది మగ్గుతూ ఉంటుంది. ఇలా ఇది వడగట్టేస్తాం.
వడగట్టాయి.
ఇది అయిపోయి
జాగ్రత్త, చేతులు కాలుతాయి.
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇది.
నూరు పెట్టుకుని ఉంచుకున్నావా?
ఒక స్పూన్ అయితే సరిపోతుంది.
ఎక్కువ వద్దులే, స్పూన్ చాలు.
ఇదిగో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్.
ఓకే. కానీ ఒకేసారి రెండు మూడు రకాల కూరలు కూడా వండేస్తాను నువ్వు ఎట్ ఎ టైం.
అయిపోతుంది పని.
దీని మీద పెట్టుకో, కొంచెం ఎడంగా ఉంటుంది.
క్యాబేజీ పచ్చనిపప్పు ఉడకబెట్టి ఉంచుకున్నాను కదా, ఇది ఇప్పుడు ఇందులో వేసేస్తాను.
ఇందులోనే పచ్చనిపప్పు కూడా ఉంది.
ఇదిగో. ఇది చేస్తాను. సరిపోతుంది. పసుపు.
కొంచెం పసుపు, కొంచెం కారం, ఉప్పు మూడు దట్టించు.
ఇదిగో కొంచెం పసుపు.
ఇందులో కూడా కొంచెం పసుపు.
రెండు కూరలు ఒకేసారి వండుతున్నావు, నీకు గుర్తుంటుందా దేంట్లో ఏమేయాలో?
ఎందుకున్నది, దేని పని అదే.
తెలియకల్లా దానివి.
ఇదిగో. కారం.
క్యాబేజీ కూర నాకు ఇష్టం, బాగా మగ్గని బాగా చెయ్యి.
ఉప్పు వేయాలి. ఇక్కడ ఉంది చేస్తే. ఇది కూరలో ఉప్పు.
ఉప్పు.
కారం, పసుపు, ఉప్పు వేసాను. ఇది బెండకాయ కూరలోకి.
కనబడుతుంది కదా బెండకాయ కూర. అయిపోయింది కూర.
అయితే వచ్చింది.
ఉప్పు కారం అన్నీ కరెక్ట్ చేసావుగా? శనగపప్పు చేసావు, ఇదో కూర.
కొంచెం మగ్గిన తర్వాత ఆపేస్తే అయిపోద్ది.
ఓకే, క్యాబేజీ కూర అయిపోయిందా?
క్యాబేజీ పచ్చెనపప్పు కూర రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది.
బెండకాయ కూర
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఈ క్యాబేజీ పచ్చెనపప్పు కూర ఇలా వండుకుంటే చాలా బాగుంటుంది.
సరే సరే, ఈ బెండకాయ కూర అయితే పని అయిపోయినట్టేనా?
అది అవసరం లేదు, ఇది కొంచెం మగ్గాలి.
కారం వేసావా?
కారం వేసి.
అవి ఇంట్లో వేస్తావా?
ఈ రోజుకి మరి వర్క్ అంతా అయిపోయినట్టేనా?
అయిపోయింది.
ఓకే.
ఈరోజు డైలీ రొటీన్ మొత్తం చేసేసాను.
మరి
ఈ ఏంటంటే క్యాబేజీ పచ్చనిపప్పు కూర కూడా చేశాను. ఈరోజు పనులన్నీ అయిపోయినాయండి.
ఓకే ఓకే, ఇదండి ఈ రోజుకి వీడియో. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మా వీడియోస్ ఎలా ఉంటున్నాయని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇదండి, మేము ఈ విధంగా ఇలాంటి వీడియోలు మంచి మంచి వీడియోలతో మళ్ళీ మళ్ళీ కలుస్తూ ఉంటాము. చాలా చాలా thanks అండి.